అమరావతిలో అడుగుపెట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు రాజధాని రైతులు ఘన స్వాగతం పలికారు. సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి సచివాలయానికి చేరుకునేదాకా పూల వర్షం కురిపిస్తూ, పూలమాలలు వేస్తూ, జై జయ ధ్వానాలు చేస్తూ సాదరంగా ఆహ్వానించారు. అమరావతికి అండగా ఉన్నారంటూ దారి పొడవునా నీరాజనాలు పలికారు. సచివాలయంలో సీఎం చంద్రబాబును కలిసిన పవన్ దాదాపు గంటన్నర పాటు వివిధ అంశాలపై చర్చించారు. ఇందులో నలభై ఐదు నిమిషాల పాటు ప్రత్యేకంగా సమావేశమై మాట్లాడారు. మంత్రిగా పవన్ రేపు బాధ్యతలు స్వీకరించనున్నారు.
ఉప ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి రాజధాని ప్రాంతానికి వచ్చిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు రాజధాని రైతులు ఆత్మీయ స్వాగతం పలికారు. వెంకటపాలెం నుంచి మందడం వరకు రహదారికి రెండు వైపులా నిల్చుని పవన్ వాహన శ్రేణిపై పూలవర్షం కురిపించారు. జేజేలు పలుకుతూ ర్యాలీ నిర్వహించారు. మార్గం మధ్యలో న్యాయదేవత విగ్రహానికి పవన్ పుష్పాంజలి ఘటించారు. తమ ఉద్యమానికి పవన్ వెన్నుదన్నుగా నిలిచారన్న రైతులు ఎన్డీఏ కూటమి గెలుపుతో ఉప ముఖ్యమంత్రి కావడంపై హర్షం వ్యక్తం చేశారు.
ఆయన రాని పైన ఇనప కంచెలు అడ్డం వేసిన మా కోసం వచ్చారు. మేము ఎదురెళ్ళి స్వాగతం పలికాము. ఇవాళ కూడా ఏడు టన్నుల పూలతో పెద్ద గజమాలతో ఆయనకి సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి సచివాలయం దాకా ఇదిగో పూలతో ఆయన నడిపించాలని, ఆయన అట్టానే పవన్ కళ్యాణ్ గారు బాగా అభివృద్ధి చేయాలని చంద్రబాబు గారితో కలిసి కూటమి మోడీ గారితో కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అమరావతిని అట్లాగే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తారని మేము మనస్ఫూర్తిగా జరుగుతాయి ఆ పనులను కూడా తొందరలోనే కోరుకుంటున్నామండి.
అమరావతి రాజధాని కోసం మొదటి రక్తపు బొట్టును చిందించిన వారిగా పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారండి. మా అమరావతి మహిళలకి, అమరావతి రైతులకి ఆయన ఎంత సపోర్ట్ చేశారో, ముళ్ళ కంచెం దాటుకొని ఎట్లా వచ్చారో, మేము అదేవిధంగా పూల వర్షాన్ని మేము కురిపిస్తా ఉన్నాము.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి భారీగా పూలు చల్లి మేము బాబు గారికి ఎట్లా అయితే ఆహ్వానం పలికామో అదే విధంగా పలకడం జరిగింది. ఎందుకంటారా, అమరావతిని నిలిపిన దాత అనుకుంటున్నాం. అమరావతికి భూములు ఇచ్చిన రైతులు మేము పడుతున్న బాధల్ని ఆయన ఆలోచించి మాకు సరైన న్యాయం జరగాలని మద్దతు తెలియజేసి ఇవాళ ఈ ఈ విజయాన్ని అందుకోవడానికి ఆయన సహకరించినందుకు అమరావతి నిలిపాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నిలిపేటట్టు చేశాడు అని చెప్పి ఆయన కృతజ్ఞతా భావంగా ఇక్కడ నిలబడటం జరిగింది.
రాజధాని రైతుల హర్షధ్వానాలు, జేజేల మధ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెలగపూడి సచివాలయానికి చేరుకున్నారు. అక్కడ ఉద్యోగులు పవన్ కు ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత సచివాలయం లోపలికి వెళ్లిన పవన్ కళ్యాణ్ ప్రభుత్వ ఏర్పాటు తర్వాత తొలిసారిగా ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. పవన్ ను సాదరంగా స్వాగతించిన చంద్రబాబు ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏపీ ప్రభుత్వ అధికారిక చిహ్నానికి హుందాతనం తెచ్చారంటూ చంద్రబాబును పవన్ కళ్యాణ్ కొనియాడగా అందుకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. పవన్ వెంట మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఉన్నారు. ఈ సమయంలో సీఎం మంత్రుల మధ్య వివిధ అంశాలు చర్చకొచ్చాయి.
అందరం మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. అందరం కలిసి మామూలుగా కార్యక్రమాలు ఎలా నిర్వహించాలనేటువంటి దాని మీదే మాట్లాడుకోవటం, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ కూటమిని నమ్మి భారీ విజయాన్ని అందజేసినందువల్ల బాధ్యతగా పనిచేసి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరూ బాధ్యతగా పనిచేసి ప్రజల యొక్క ఆదరణ పొందాలనేటువంటి మాటని మాట్లాడుకోవడం జరిగింది.
అంతకుముందు హైదరాబాద్ నుంచి విజయవాడకు చేరుకున్న పవన్ కళ్యాణ్ తన కోసం కేటాయించిన నీటిపారుదల శాఖ అతిథి గృహాన్ని పరిశీలించారు. రెండు అంతస్తుల అతిథి గృహంలో నివాసంగా వినియోగించుకోవడంపై ఉన్నతాధికారులతో చర్చించారు. పక్కనే సమావేశ మందిరం కూడా ఉండటంతో క్యాంపు కార్యాలయంగా వినియోగించుకోవచ్చని అధికారులు తెలిపారు. దీనిపై పవన్ సుముఖత వ్యక్తం చేశారు. కొన్ని మార్పులు చేర్పులు సూచించారు. ఈ సందర్భంగా ప్రముఖ ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయి పవన్ కళ్యాణ్ వెంట ఉన్నారు.